హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి ఇది ఒక ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. రాత్రికి రాత్రే సిఎస్ జవహర్ రెడ్డి గారు చంద్రబాబును అయితే కలవటం జరిగింది. ఆ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారిని ఉండవల్లిలోని ఆయన నివాసంలో అయితే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారు, డీజీపీ హరికుమార్ హరీష్ కుమార్ గుప్తా బుధవారం మర్యాదపూర్వకంగా అయితే కలిశారండి. చంద్రబాబుకి పుష్పగుచ్చం కూడా ఇచ్చి శుభాకాంక్షలు అయితే తెలిపారు. వీరితో పాటు ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు కూడా, సీనియర్ ఐఏఎస్ అధికారులు నీరబ్ కుమారు ప్రసాద్, కృష్ణబాబు చంద్రబాబుని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు అయితే తెలియజేశారండి. అప్పుడు చంద్రబాబు సిఎస్ గారికి కీలక ఆదేశాలను అయితే జారీ చేశారు. ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిల వివరాలన్నీ కూడా నాకైతే ఫైల్ రూపంలో కావాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అవన్నీ కూడా పరిశీలించి విడుదలకి సన్నాహాలు అయితే చేయబోతున్నట్టు సమాచారం. ఈ విధంగా ఉద్యోగులకి ఈ సందర్భంగా అన్న పెండింగ్ బకాయిలు విడుదలగా అయితే జారీ కాబోతున్నాయండి విడుదల. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.